హాయ్ అండి. నేనైతే ఇలా నెలకొకసారి, 20 రోజులకు ఒకసారి చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకు పని సులువు అయిపోతుంది కదా. ఒక హాఫ్ కేజీ కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని చక్కగా దోరగా వేపుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే మనకి ఇన్స్టెంట్గా పప్పు ఉడకబెట్టి టైం లేదనుకోండి, వెంటనే 10 నిమిషాల్లో సాంబార్ చేసేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది, అంత ఈజీగా కూడా ఉంటుంది. అందుకే నేను ప్రతిదీ చేసి పెడుతూ ఉంటాను. ఈరోజైతే నేను సాంబార్ పొడి, ఓన్లీ ఇన్స్టెంట్ సాంబార్ పొడి రెండూ చేసి పెట్టానండి. సాంబార్ పొడి ఉంటే స్మెల్ అది ఇంగవ అది వేసి బాగా చేశానండి. ఇంగ్రీడియంట్ అన్నీ మన ఛానల్లో పెట్టాను, పెద్ద వీడియోలో ఛానల్లోకి వెళ్ళి చూడండి. మనకి క్వాలిటీ మిరపకాయలు తీసుకుంటే సాంబార్ పొడి అనేది టేస్ట్ బాగా వస్తుందండి. మనం ఎప్పుడైనా మిరపకాయలు ఎంచుకుని మంచివి తీసుకోండి. బాయ్ అండి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది.